Tirupati జిల్లా భాకరాపేట పీఎస్ వద్ద హీరో మంచు మనోజ్ అర్ధరాత్రి హల్చల్ చేశారు. తనని అరెస్ట్ చేయడానికి వచ్చారా అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. Tirupati లోని స్థానిక రిసార్ట్లో మంచు మనోజ్ నిన్న రాత్రి బస చేశారు. ఈ నేపథ్యంలో పెట్రోలింగ్లో ఉన్న పోలీసులు అక్కడికి వెళ్లి మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అని ప్రశ్నించారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన మంచు మనోజ్ నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారా అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఆ తర్వాత అనంతపురం పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లి నిరసన తెలిపారు. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. అయితే రిసార్ట్ వద్ద నుంచి మంచు మనోజ్తో పాటు బౌన్సర్లు ఉండడంతో పోలీసులు గమనించి అక్కడికి చేరుకున్నారు. హైవేపై ఇలా బౌన్సర్లు ఉండడంతో ఎవరా అని ఆరా తీయడానికి వెళ్లారు. దీంతో ఆగ్రహానికి గురైన మంచు మనోజ్ నన్ను ఎందుకు వేధిస్తున్నారంటూ పోలీసులను అడిగారు. తాను రిసార్ట్లో ఉంటే ఎస్ఐ, కానిస్టేబుళ్లు సైరన్ వేసుకుని మరీ వచ్చారని చెప్పేసి ఆగ్రహానికి లోనయ్యారు. నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నేనేమైనా షెకావత్నా? నన్ను వచ్చి ఎత్తుకెళ్లడానికి అసలు కారణం ఏంటి చెప్పాల్సిందే అని పోలీస్ స్టేషన్ మెట్లపై నిరసనకు దిగారు. అయితే పోలీసులు మాత్రం తాము అరెస్ట్ చేయడానికి వెళ్లలేదని, హైవే అది కూడా ఘాట్ రోడ్ వద్ద బౌన్సర్లు కనిపించడంతో ఇక్కడ ఎందుకు ఉన్నారని ఆరా తీయడానికి మాత్రమే వెళ్లామని పోలీసులు వివరణ ఇచ్చారు. రెండు రోజుల క్రితమే మంచు మనోజ్ చంద్రగిరిలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. మంచు వారింట కొన్ని రోజులుగా రచ్చ జరుగుతోంది. హీరో మోహన్ బాబు, విష్ణు, మనోజ్ల మధ్య గొడవ జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంచువారి ఫామ్ హౌస్, మోహన్ బాబుకు చెందిన యూనివర్సిటీలో కూడా అనుచరులతో మంచు మనోజ్ వెళ్లి అక్కడ కూడా హల్చల్ చేసిన సంగతి తెలిసిందే. పోలీసుల జోక్యంతో ఆ వివాదం కాస్త సద్దుమణిగింది. అయినా కానీ ఏదో విధంగా అప్పుడప్పుడు వారి నడుమ ఉన్న వివాదం బయటపడుతుంది.